రాయలసీమ విద్యార్థి వేదిక ఆర్ఎస్ఎఫ్ చిత్తూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఎందుకంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం రాజధాని ఏర్పడిన తర్వాత 3200 పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసింది. అందులో రాయలసీమ వారికి అవకాశం ఇవ్వకుండా మొండి చేయి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సెక్రటేరియట్ పరిధిలో కొన్ని గ్రూప్ 2 పోస్టులను భర్తీ చేయడం జరిగింది. నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి చాలా మంది రాయలసీమలో పీజీలు, పిహెచ్డీలు చేతపట్టుకొని బయట రాష్ట్రాలకు వలసపోయేటటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇందులో అయినా గ్రూప్ 2లో నిరుద్యోగులకు అవకాశం ఇచ్చి రాయలసీమ దరిద్రం నుంచి కూడా పారద్రోలాలని చెప్పి మీ విద్యార్థి జేఏసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి, ఇలాంటి అన్యాయాన్ని సహించమని చెప్పి, లేని పక్షంలో ప్రత్యేక రాష్ట్ర డిమాండ్ ప్రధానంగా ఉద్యమం చేస్తామని చెప్పి ఆర్ఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం. జై రాయలసీమ, జై రాయలసీమ, జై రాయలసీమ, జై రాయలసీమ. నిరుద్యోగులకు వెంటనే, రాయలసీమ నిరుద్యోగులకు వెంటనే, రాయలసీమ నిరుద్యోగులకు వెంటనే, రాయలసీమ నిరుద్యోగులకు వెంటనే, అమరావతిలో ఇచ్చిన రాజధాని ప్రాంతంలో గ్రూప్ 2 నోటిఫికేషన్ ఉద్యోగాలను వెంటనే, రాయలసీమ వాసులకు వెంటనే, గ్రూప్ 2 నోటిఫికేషన్ అభ్యర్థులు వెంటనే, రాయలసీమ వారికి వాటా వెంటనే, రాయలసీమ వారికి వాటా వెంటనే.